అతడే ఒక యుద్ధంలా అడుగేశాడంట, బాల్కొండ గుండెల్లో కొలువయ్యాడంట. అతడే ఒక ఆకలి పేగుకు అన్నం మెతుకంట, అలుపన్నది లేనే లేని శ్రామికుడతడంట. తన తల్లి పాదాలకు వేల దండాలోరన్నా, తన రక్తాన్నే పేదల పక్షం నిలిపినడోరన్నా. సునీలన్నా నీ పయనం పేదోళ్లతో సావాసం, సునీలన్నా నీ యుద్ధం నీ వెంటే మేం సిద్ధం.
సునీలన్నా నీ పయనం పేదోళ్లతో సావాసం, సునీలన్నా నీ యుద్ధం నీ వెంటే మేం సిద్ధం. గుండె గుండెకు ప్రేమను పంచిన మనసు గల్లవాడు, గడప గడపకు బంధువు తానే కదిలిన నాయకుడు. గుండె గుండెకు ప్రేమను పంచిన మనసు గల్లవాడు, గడప గడపకు బంధువు తానే కదిలిన నాయకుడు.
అదిగో అతనంటేనే ఆపద్బాంధవుడు, అతనే అడుగడుగున నీడై ఆదుకున్నవాడు. తన నవ్వే మన గుండెకు ఊపిరి అయినది ఓరన్నా, తన నడకే మన ఊరి వాడల రాతలు మార్చేనా. సునీలన్నా నీ పయనం పేదోళ్లతో సావాసం, సునీలన్నా నీ యుద్ధం నీ వెంటే మేం సిద్ధం.
సునీలన్నా నీ పయనం పేదోళ్లతో సావాసం, సునీలన్నా నీ యుద్ధం నీ వెంటే మేం సిద్ధం.
జన్మ జన్మల బంధం తానై వెన్ను తట్టుతాడు. జన్మలెత్తిన తీరని రుణానుబంధమైనాడు. జన్మ జన్మల బంధం తానై వెన్ను తట్టుతాడు. జన్మలెత్తిన తీరని రుణానుబంధమైనాడు.
జగమే జేజేలు గొట్టేటి నడక నడిచినాడు. జనమే తన బలం బలగమని గలమునెత్తినాడు.
ఈరోజు ముప్కాల్ మండల కేంద్రంలోని ముప్కాల్ కాంగ్రెస్ పార్టీలో ముత్యాల సునీల్ రెడ్డి గారి బర్త్డేని సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది. ఇందులో పాల్గొన్న వారు అందరూ మండల కాంగ్రెస్ కార్యకర్తలతో సహా ముత్యం రెడ్డి ప్రెసిడెంట్ గారు మరియు జైడి మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ పాల్గొనడం జరిగింది. చాలా గ్రాండ్గా సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది. కేక్ కట్ చేసి అందరికి తినిపించుకోవడం జరిగింది.
మన కాంగ్రెస్ పార్టీ బాల్కొండ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ముత్యాల సునీల్ అన్న గారు డైనమిక్ లీడర్ ఈరోజు జన్మదిన వేడుకల సందర్భంగా మన మండల కేంద్రంలోని పార్టీ కార్యాలయం నందు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. అన్నగారు పదేళ్ల నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి కాంగ్రెస్ పార్టీ గెలుపోటములు లేకుండా ఈరోజు ప్రజల మధ్యన ఉంటూ అందరికీ ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి కార్యకర్తలు అండగా నిలుస్తున్న సునీల్ అన్న గారు ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరం జై సునీల్ అన్న. అలాగే ఈ కార్యక్రమం కార్యక్రమం అనంతరం మేము ప్రభుత్వ ఆసుపత్రి నందు పండ్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది.
ఈరోజు మన బాల్కొండ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జు ముత్యాల సునీల్ కుమార్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా ముప్కాల్ మండల కేంద్రంలోని పార్టీ కార్యాలయంలో ఆయన జన్మదిన వేడుకలను నిర్వహించడం జరిగింది. ఇట్టి జన్మదినం సందర్భంగా మండల కేంద్రంలో కేక్ కట్ చేసి కార్యకర్తలు సంబరాలు చేసుకోవడం జరిగింది.